శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వృత్రాసుర వధ. వ్యాసుడు పలికెను. అనంతరం దైత్యశ్రేష్ఠుడైన వృత్రుడు దిగ్గజం వంటి ఏనుగుపై కూర్చుని ఇంద్రుని ఎదిరించెను. ఇంద్రుడు కూడా ఏనుగుపై నుంచి తన వైపు వస్తున్న వృత్రుని కాలాగ్ని వంటి అనేక బాణాలతో కొట్టెను. పిదప వృత్రుడు ఇంద్రుని తలపై ఒక్క బాణంతో కొట్టెను. ఆ దెబ్బ తట్టుకోలేక మహాబలవంతుడైన ఇంద్రుడు తత్తరపడెను. తర్వాత తేరుకొని ధనుస్సును చేత ధరించి వృత్రునిపై బాణాల వర్షం కురిపించెను. వృత్రుడు వాటన్నింటినీ మధ్యలోనే ముక్కలు చేసి సర్పాల వంటి బాణాలతో ఇంద్రుని కొట్టెను. 1000 బాణాలతో ఒకరినొకరు కొట్టిరి. గొప్ప విలుకాండ్రైన వారిద్దరూ పర్వతాల వలె బలమైనవి, వజ్రం వలె తీక్షణమైనవి, దావానలాగ్ని వంటివి అయిన బాణాలను మనోవేగంతో ఒకరిపై ఒకరు ప్రయోగించిరి. ఈ విధంగా వారిద్దరి మధ్య ఎన్నో పగలు ఎన్నో రాత్రులు యుద్ధాలు జరిగినవి. అనంతరం ఇంద్రుడు శూలంతో వృత్రుని ఏనుగుని కొట్టెను. వృత్రుడు వెంటనే నేలపైకి దుమికి రథమును ఎక్కెను. రథంలో నుండి ఇంద్రుడు పర్వతాలను వజ్రాయుధంతో కొట్టినట్టు ఇంద్రుని ఐరావతాన్ని బలంగా కొట్టెను. అప్పుడు ఆ ఇంద్రుడు ఐరావతం తత్తరపడింది. ఇంద్రుడు శక్తి ఆయుధం తీసుకుని ఆ దైత్యుని వక్షస్థలంపై కొట్టెను. అప్పుడు ఆ దైత్యుడు రథం మధ్యలో పడెను. క్షణకాలంలో తేరుకుని సింహనాదం చేస్తూ బాణాలతో ఇంద్రుని కొట్టగా ఇంద్రుడు మూర్ఛిల్లెను. ఇంద్రునికి తెలియవచ్చిన తర్వాత ఆ దైత్యుని వందల కొద్దీ బాణాలతో కొట్టెను. వజ్రాల వంటి ఆ బాణాల ధాటికి వృత్రుడు వేదన అనుభవించెను. వృత్రుడు ఇంద్రునిపై మహాశూలం విడిచి వెంటనే పాశుపతాస్త్రం కూడా ప్రయోగించెను. అప్పుడు ఇంద్రుడు వైష్ణవాస్త్రం ప్రయోగించెను. ఆ రెండు అస్త్రాలు ఆకాశంలో అగ్ని సమూహాల వలె ఒకదాన్నొకటి ఢీకొని నిప్పురవ్వలు వెదజల్లెను. నిప్పుల ముందు నిలవలేని మిడతల వలె ఉభయ సైన్యాలు నిలవలేకపోయినవి. కొందరు ఆ వేడికి నేలకూలిరి, మిగిలిన వారు పారిపోయిరి. ఈ విధంగా యుద్ధరంగం వట్టిపోయింది. అస్త్రాలు రెండు వారి వారి వద్దకు వెనుకకు వచ్చినవి. అది చూసి వృత్రుడు క్రుద్ధుడయ్యెను. అంతటా వృత్రుడు మాయతో శైలాస్త్రం ప్రయోగించెను. దాన్ని ఇంద్రుడు అనేక బాణాలతో ముక్కలు చేసెను. పిదప వృత్రుడు బలవంతుడైన ఇంద్రునిపై శైవాస్త్రం ప్రయోగించెను. దాని నుంచి కోట్ల కొద్దీ జంతువులు పుట్టి ఇంద్రునిపై పడ్డవి. అంతేకాక సింహాలు, పులులు, తోడేళ్లు, ఏనుగులు, సర్పాలు మొదలైన క్రూర జంతువులు ఇంద్రుని వైపు పరిగెత్తినవి. అవి తనను సమీపించినంతలోనే ఇంద్రుడు వాటన్నింటినీ అర్ధచంద్రాకార బాణాలతో, శూలములతోనూ బాణములతోనూ కొట్టెను. అనంతరం వృత్రుడు ధనుసు నెక్కుపెట్టి వజ్రముల కంటే కఠినమైన అనేక బాణాలతో ఇంద్రుని కొట్టెను. ఇంద్రుడు వాటన్నింటినీ గుర్రపుడెక్క ఆకారం గల బాణములతో ముక్కలు చేసెను. వెంటనే అతని రథసారథిని గుర్రాలను కూడా నేలకూల్చెను. అప్పుడు వృత్రుడు ముళ్ళు ఉన్న గదకు నమస్కరించి ఐరావతం ముఖంపై విసరగా ఆ దెబ్బకు నొప్పితో ఐరావతం పడిపోయెను. అప్పుడు ఇంద్రుడు గద తీసుకుని వృత్రునిపైకి వెళ్ళెను. వారిద్దరికీ మధ్య గదాయుద్ధం ప్రారంభమైంది. ఒకరినొకరు కొట్టుటకు గదను ప్రయోగించగా ఆ గదలు ఒకదానొకటి ఢీకొని గొప్ప శబ్దం వచ్చెను. వారు ఆవర్త, పరివర్త, చక్రధన్వ, ఊర్ధ్వ ప్రహర, మధ్య ప్రహర, పార్శ్వ మండలాల్లో తిరిగిరి. వారి యుద్ధం చూసి దేవతలు దానవులు ఆశ్చర్యపడిరి. ఆ వీరులిద్దరూ యుద్ధం చేస్తూ మరణస్థితికి వచ్చిరి. దేవదానవులు ఇది చూస్తూ నిలబడిరి. ఈ అద్భుతం చూచుటకు బ్రహ్మ శివాది దేవతలు అంతరిక్షంలో నిలబడ్డారు. వారి హూంకార శబ్దాలు గదల తాకిడికి వచ్చే ఉరుముల వంటి శబ్దాలంతటా నిండి పైకి ఎగసినవి. వారి గదలు విరిగిన పిదప ఇద్దరు ముష్టియుద్ధం చేసిరి. అర్ధయామం తర్వాత తిరిగి అస్త్రయుద్ధాలు మొదలుపెట్టిరి. అటు పిమ్మట ఖడ్గ చర్మాలు ధరించి యుద్ధం చేసిరి. ఆ కత్తులు చర్మాలు శరీరాలు మెరుపు వలె ఉల్కలాల వలె మెరిసినవి. వారి వేగం లోకమంతా ఆశ్చర్యంతో చూసెను. ఈ విధంగా వారిద్దరికీ మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. వారి చర్మాలు ముక్కలైనవి. వారు లాఘవంతో యుద్ధం చేసిరి. వారి యుద్ధం వారి యుద్ధమే, దానికి ఉపమానం లేదు. అప్పుడు చంద్రుడు వృత్రుని జుట్టు పట్టుకుని అతని తలను శరీరం నుంచి వేరు చేసెను. దేవతలందరూ జయ జయనాదాలు చేసిరి. దేవతల సంతోషం నిండిన హృదయంతో ఇంద్రుని గౌరవించరి. దేవదుందుభులు మోగినవి. అప్సరసలు నాట్యమాడిరి. గంధర్వులు గానం చేసిరి. మునులు స్తుతించిరి. దైత్యులందరూ భయంతో ఆయుధాలు వదిలి అన్ని దిక్కులో పారిపోయిరి. ఓం శాంతి శాంతి శాంతి.